హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇవి వచ్చేసి నేను ఈరోజు అయితే టాపిక్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, అందరూ మీకు పందులని, బ్రీడర్లని ఏదేదో అమ్ముతున్నారు కదా, వాళ్ళు మార్కెటింగ్ ఎలా చేయాలి, ఏం కథ అనేది మొత్తం డీటెయిల్స్గా పిన్ టు పిన్ చెప్తున్నారన్న. మీకు ఓన్లీ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను నేను. మీకు మార్కెటింగ్ గురించి పిన్ టు పిన్ మీకు చెప్తున్నారా? చెప్పడం లేదు కదా. అదే మీకు ఎవరైతే పిల్లల్ని కానీ, బ్రీడర్స్ కానీ, కటింగ్ మాల కానీ ఎవరైతే మీకు అమ్ముతున్నారో వాళ్ళు మార్కెటింగ్ చేసే విధంగా మీరు మాట్లాడుకోండి, పిల్లలు తెచ్చుకోండి లేదా బ్రీడర్స్ని తెచ్చుకోండి, పర్లేదు. అట్లా తెచ్చుకుంటే పర్లేదు. లేదా మా ఇష్టం, మా ఎక్కడైనా పోతాం అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇది చాలా చోట్లు కటింగ్ మాలు అలాగే బ్రీడర్స్ మిగిలిపోతున్నాయి అన్నమాట. వీటికన్నిటికీ ఒకటే సొల్యూషనే ఉంటుంది. ఈ మార్కెటింగ్ అదే ఈ మన నాగాల్యాండ్కి వెళ్ళి ఎక్స్పోర్ట్ చేసే గల వ్యక్తి ఎవరా అని ఉంటుంది మీకు నార్మల్గా. ఈ చేసి మార్కెటింగ్ గురించి తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి దిగండి అన్న. నా సజెషన్ ఏంటంటే, పొద్దున్నే లేస్తే వందల ఫోన్లు వస్తున్నాయన్నమాట. మార్కెటింగ్ ఎలా చేయాలి, ఎక్కడ అమ్ముకోవాలి, ఎంత రేటు ఉంది అనడమే ప్యాషన్ అయిపోయింది అనమాట. మార్కెటింగ్ గురించి తెలుసుకొని ఈ ఫీల్డ్కి దిగితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి ఒక విధంగా రేటు ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేట్ అయితే 150 నుంచి 140 వరకు ఉంది. ఇలా రేట్లు తగ్గుతూ వస్తే మనకేం మిగులుతుంది చెప్పండి? సపోజ్ మీకే ఏం మిగులుతుంది? ఏం మిగలదు కదా. అందుకోసం నేను చెప్పేది కొద్దిగా శ్రద్ధగా విని మీరు మార్కెటింగ్ ఎక్కడ చేసుకోవాలి ఏమి అన్ని డీటెయిల్స్ చెప్తా, పిన్ టు పిన్ చెప్తా, మీకు వివరించి చెప్తా. మార్కెటింగ్ వచ్చేసి మన ఈ ఓన్లీ వైట్ బ్రీడ్ అనేది మనకి 4 చోట్ల ఎక్స్పోర్ట్ అవుతుంది. ఫస్ట్ వన్ ఇక్కడి నుంచి మన నాగపూర్కి వెళ్తుంది. నాగపూర్లో కూడా వైట్ సరుకుకి ఎక్కువగా ఇష్టపడతారు. రెండోది వచ్చేసి అస్సాం, అక్కడ కూడా బాగానే ఇష్టపడతారు మన వైట్ సరుకుని. రెండోది వచ్చేసి సిక్కిం, మణిపూర్, ఈ చోట్లలో మాత్రం బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇది వచ్చేసి మనకి ఎట్లా కనిపిస్తుందంటే, ఈ పిల్లల్ని అమ్ముకోవడం వలన ఏం ఉపయోగం అంటే మీకు రేటు ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే మనం కటింగ్ మాల్ పెంచితే అదో రేటు ఉంటుంది, బ్రీడర్స్ నమ్మితే అదో రేటు ఉంటుంది. ఇలా రేట్లు దిగుతూ ఎక్కుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ ఏమవుతుందంటే ప్రతి ఊరు ఊరికి ఒక ఫామ్ పెడతాడు. మామూలుగా నార్మల్గా గత 3 సంవత్సరాల వరకే ఈ బ్రీడర్స్ అమ్ముకోగలం మనము. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ 3 సంవత్సరాల వరకే బ్రీడర్స్ అమ్ముకోగలం మనము. తర్వాత ఇంటింటికి ఒకటి, అంటే ఊరూరికి ఒకటి, ఊరూరికి ఒక ఫామ్ రెడీ అవుతుంది. అప్పుడు కోళ్ళ ఫామ్ లాగా అప్పుడు మన దగ్గర నుంచి మాల్ కొనేది ఎవరు, అది కూడా ఆలోచించండి బ్రదర్. తప్పుగా అనుకోదండి, చెప్పింది చెప్తూ చెప్పింది చెప్తూ ఏంది తలకాయ నొప్పి అని మీకు కూడా డౌట్ రావచ్చు. ఓకేనా బ్రదర్? లాస్ట్ మూమెంట్ ఇది ఈ పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్నవరంలో ఉన్నాయన్నమాట. దాదాపు 120 పిల్లలు ఉన్నాయి. మీకు ఎవరికన్నా కొనుగోలు చేసుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎక్కడ ఏం కథ అనేది మొత్తం డీటెయిల్స్ చెప్తామన్నమాట. మొత్తం 120 పిల్లలు ఉన్నాయి. ఇవి అన్నవరంలో ఉన్నాయి, కాకినాడ పక్కన. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా నా ఛానల్లోకి వెళ్తే నా నంబర్ ఉంటుంది. అక్కడ కూడా నేను ఒక నంబర్ మెన్షన్ చేశాను. ఆ నంబర్ ప్రకారం మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నాకు.
వీళ్ళ దగ్గర బ్రీడర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఒక యూనిట్ వచ్చేసి 3 లక్షలు 3,50,000 అనేది కాదు, 3 లక్షలకే దొరుకుతుంది వీళ్ళ దగ్గర బ్రీడర్స్. 90 to 80 kgs వరకు బరువు ఉంటాయి అన్నమాట. 10 ఫీమేల్స్ ఒక మేల్ ఇస్తారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ప్లీజ్. 10 ఫీమేల్స్ ఒక మేల్స్ ఇస్తారనమాట, ఒక మేల్ ఇస్తారు. దీంట్లోనే నేను ఫస్ట్లో మార్కెటింగ్ అదే అమ్మకానికి ఉన్నాయన్నా కదా, దాంట్లోనే ఇవి రెండో సైజులు అనమాట. ఇవి వచ్చేసి 35 నుంచి 30 కేజీల నుంచి 35 కేజీల వరకు వస్తుంది ఇది వెయిట్లు. ఇవి అవి ఒకటే అనమాట. కొనుగోలు చేసుకున్న మీకు దగ్గరలో ఎక్కడన్నా ఫామ్ అన్నవరం చుట్టుపక్కల ఎవరికైనా ఫామ్ రెడీగా ఉందంటేనే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ అందజేయడం జరుగుతుంది. నా వాయిస్ కరెక్ట్ రావడం లేదు, ఎందుకంటే నేను మొబైల్ ఫోన్లోనే ఎడిటింగ్ కానీ వాయిస్ చెప్పడం కానీ జరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర మైక్ లేదు, ఇంతవరకు కొనలేదు, కొనాల్సిన అవసరం కూడా రాలేదు. ఫస్ట్ థింక్, మీకు పిల్లలు అమ్మే వ్యక్తి మార్కెటింగ్ చేయగలను నేను అంటేనే కొనండి, లేదంటే లైక్ తీసుకోండి. ఎందుకంటే అది వాడి దగ్గర ఉన్న పిల్లల్ని అమ్ముకోవడానికే ఏదో నాలుగు మాయ మాటలు చెప్పి అమ్మేస్తాడు తప్ప మీ మార్కెటింగ్ అంటూ చేయడు సపరేటు మీకోసం. అట్టటి వ్యక్తులు కూడా ఉంటారనుకో, మార్కెటింగ్ చేసే వ్యక్తులు కూడా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇది ఫస్ట్ మీకు పిల్లల్ని అమ్మేస్తారు, తర్వాత మీరెవరికి అమ్ముకోవాలి, అదంతా ఉంటుంది కదా. అందుకోసం ఏది లేదు, కొంచెం చిన్న సజెషన్ మాత్రం చెప్పిన, ఏమన్నా తప్పుగా ఉంటే మన్నించండి. ఓకే అండి, బాయ్ అండి. హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. మీరు ఎవరన్నా మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మేము మాట్లాడే దాంట్లో కన్ఫామ్గా సబ్జెక్ట్ ఉంటుంది, ఎందుకంటే పందుల విషయంలో కన్ఫామ్గా సబ్జెక్ట్ ఉంటుంది నేను మాట్లాడే దాంట్లో. మీరు లైక్ చేస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను నేను.
మ్యాటర్లోకి వెళ్దాం. మీరు ప్రతి ఒక్కరూ ఫామ్ పెట్టాలా, ఫామ్ పెట్టాలా, ఫామ్ పెట్టాలా అని అనుకుంటుంటారు కదా. ఫామ్ పెట్టే ముందర మార్కెటింగ్ ఎక్కడ ఉంది, మార్కెటింగ్ ఎక్కడ ఉంది, ఎక్కడ అమ్మడబోతున్నాయి, పిల్లలు ఏం ధర పోతున్నాయి, పెద్దవి ఏం ధర పోతున్నాయి, కటింగ్ మాల్ ఏ ధర పోతున్నాయి, బ్రీడింగ్ పందులు వచ్చేసరికి ఏం ధర పోతున్నాయి, ఇవన్నీ కనుక్కొని మీరు షెడ్ లేదా ఫామ్ రెడీ చేసుకోండి. ఎందుకంటే మనం తర్వాత తెచ్చుకున్న తర్వాత, పిల్లల్ని తెచ్చుకున్న తర్వాత అవి అమ్ముడు పోకుంటే ఎక్కడ అమ్మాలో తెలియదు, ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేయాలో తెలియదు అనమాట మీకు. లైక్ నిజంగా నేను చెప్పడం కరెక్టో కాదో నేను మీ ఊహకే వదిలేస్తున్నది. మీరు పెట్టేటప్పుడు ఫామ్ మార్కెటింగ్ ఎట్లా చేయాలి, మార్కెట్లో పందులు సేల్ అవుతున్నాయా లేవా అని సెర్చ్ చేయండి యూట్యూబ్లో కానీ మరి లేదా మన గూగుల్లో కానీ ఎక్కడెక్కడ మన ఎక్స్పోర్టింగ్ అవుతుంది మీటు లేదా పందులు అనేది సెర్చ్ చేసి చూడండి. మీకు కూడా కొంత అవగాహన వస్తుందని నేను కూడా, మీరు నాకన్నా ముందు మీరు జీనియస్ అసలు నాకు తెలిసి, కాకపోతే నాకన్నా ముందనే సెర్చ్ చేస్తుంటారు మీరు. ఈ పిల్లలు వచ్చేసరికి కొంతమంది ఓ రేటు చెప్తారు, కొంతమంది ఓ రేటు చెప్తారు. 35 కిలోల పిల్లలు గల పిల్లలు 7,000 నుంచి 7,500 వరకు ఉంటాయి. 35 కేజీల పిల్లలు. 40 కేజీలు ఒక రేటు ఉంటాయి, 50 కేజీలు ఒక రేటు ఉంటాయి. ఇట్లా మన కిలోలు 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 పెరుగుతుంటే డబ్బులు అలా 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 పెరుగుతుంటాయి అన్నమాట. కొనాలనుకుంటే మీకు చెప్తున్నా, ఓన్లీ పిల్లలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే అది అందరూ పిల్లలే ఫోన్లు చేసి పిల్లలే అడుగుతున్నారు కాబట్టి నేను కూడా మీకు పిల్లల్నే చెప్తున్నాను అనమాట. అట్లా ఉంటాయి రేట్లు. దీని రేట్లు చూసి బాగా మీరు దాని వెయిట్ ఎట్లా ఉంది, దాని పొజిషన్ ఎట్లా ఉంది అనేది చూసే కొనండి పిల్లల్ని. అలాగే మార్కెటింగ్ ఎక్కడ సేల్ చేయాలో అది కూడా కనుక్కోండి. అది కనుక్కుంటే మీకే బెస్ట్ థింక్ అవుతుంది అది. ఎందుకంటే తర్వాత మార్కెట్ అవ్వకపోతే మనం తీసుకెళ్ళి కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అట్లా ఏం చేయాలో అర్థం కాదు. పెట్టుబడి పెట్టడమే మనం భారీగా పెడతాము, అది తర్వాత సేల్ అవ్వకపోతే తలకాయ నొప్పి ఉంటుంది అనమాట. ఓకేనా గాయస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అంటూ ప్రతిరోజు ఏదో టాపిక్ ఉంటుంది. కాకపోతే ఈరోజు ఈ నాటు పందుల గురించి నేను చెప్పేది ఏంటంటే ఒక కొత్త సజెషన్ చెప్తున్నా. నాటు పందుల గురించి, ఓన్లీ నాటు పందుల గురించే. మార్కెటింగ్ చాలామంది మార్కెటింగ్ మీ దగ్గర పిల్లలు ఉంటాయి, ఎక్కువ పిల్లలు ఉంటాయి కదా, పిల్లలు పెద్దవి ఎక్కడో తక్కువ ఎక్కడో ఎక్కువ తక్కువనే ఉంటాయి మీ దగ్గర. కాకపోతే అవి ఏం చేయాలంటే మీరు మీ దగ్గరకు వచ్చే బయ్యర్స్ తక్కువకు తీసుకెళ్ళే మార్గాలు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. నేను చెప్పే సజెషన్ ఏంటంటే బెంగళూరు మార్కెట్లో ఏం రేట్ నడుస్తుంది, ఎంత రేట్ నడుస్తుంది అనేది ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి గాన వెళ్ళే వాళ్ళైతే ఇది బెస్ట్ సజెషన్ నాకు తెలిసి. ఆంధ్ర వాళ్ళది కూడా ఉంటుంది, కానీ నేను ముందుగా తెలంగాణ వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. ఇది ఒక బెస్ట్ సజెషన్ అనమాట. ఈ మార్కెటింగ్ పరానికి వస్తే బెంగళూరు మార్కెట్లో మనం ఎంటర్ అవుతుంటేనే ఎక్బాల్ అనే ఒక పెద్ద సర్కిల్ వస్తుంది అనమాట. అక్కడి నుంచి మనం లెఫ్ట్ సైడ్కి ఒక 50 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత వస్కోట్ అనే కాలనీ వస్తుంది అనమాట. వస్కోట్ అనే అదే వస్కోట్ అనే ఇది వస్తుంది అనమాట. అక్కడి నుంచి మనకి టోల్గేట్ ఉంటుంది. ఆ టోల్గేట్ క్రాస్ చేసినామనుకో వస్కోట్ ఉంటుంది. ఆ వస్కోట్ టోల్గేట్ క్రాస్ చేసినామనుకో హెచ్ క్రాస్ అనే సంతకి ఎక్కడ వెళ్ళాలో అక్కడ ఎవరిని అడిగినా చెప్తారనమాట. మీకు ఈ నాటు పందుల గురించి, ఓన్లీ నాటు పందుల గురించి చెప్తున్నాను నేను. ఇలా బ్రీడింగ్ పందులు కూడా పోతుంది, కాకపోతే చిన్న సైజులు ఉండాలన్నమాట. అక్కడ చిన్న సైజులు ఉంటేనే తీసుకుంటారు, పెద్ద సైజులు ఉంటే తీసుకోరు అనమాట. నేనేందంటే ఈ నాటు పందుల గురించే కదా చెప్పేది. హెచ్ క్రాస్ అనే సంత దాదాపు చాలా పెద్దది. నాకు తెలిసి ఈ పందులది సేలింగ్ ఎక్కడైనా ఉందంటే అది ఓన్లీ బెంగళూరు మార్కెటే. నాటు పందులు మార్కెట్ అంటే బెంగళూరు మార్కెట్ అది. ఆ బెంగళూరు మార్కెట్ వచ్చేసరికి మనకి హెచ్ క్రాస్లో ఉంటుంది. హెచ్ క్రాస్లో దాదాపు ఒక 20 బండ్లు 30 బండ్లు వస్తాయి ఒక వారానికి.
వారానికి 20-30 బండ్లు వస్తాయి. అది శనివారం రోజు మాత్రమే జరుగుతుంది ఆ సంత. శనివారం రోజు మాత్రమే జరుగుతుంది ఆ సంత. మీరు ఇక్కడి నుంచి శుక్రవారం కానీ గురువారం కానీ బయలుదేరితే శనివారం కల్లా పొద్దున 4 గంటలకే సంత స్టార్ట్ అవుతుంది. అక్కడికి వెళ్తే మీ దగ్గరికి బయ్యర్స్ వస్తారు కొనడానికి, మీ దగ్గర నుంచి కొనడానికి. స్పాట్ పేమెంట్ ఉంటుంది, ఎలాంటి మోసాలు ఉండవు. కొత్త వాళ్ళైతే కొద్దిగా జాగ్రత్తగా పడాలా, పాత వాళ్ళైతే పాత వాళ్ళకి ఎటువంటి మోసాలు ఉండవులే. పాత వాళ్ళు చూడాల్సిన అవసరమే లేదు ఈ వీడియో నాకు తెలిసి. కొత్త వాళ్ళే కొద్దిగా జాగ్రత్త పడాలన్నమాట. ఇప్పుడు ఇస్తాము, ఇప్పుడు ఇస్తాము అని తీసుకెళ్ళిపోతారు, రారు మళ్ళీ. వాళ్ళని పట్టుకోవాలంటే మళ్ళీ నెలల తరబడి అవుతుంది. మెయిన్ అది ఉండాలి, అది పాటించాలి మనం ఖచ్చితంగా. మనం మాల్ అమ్మినామనుకో ఖచ్చితంగా మనకి డబ్బులు తీసుకొని వానికి మనం మాల అప్పచెప్పాలి. అది జరిగితేనే చేయండి. ఇంకోటి, ఈ చిన్న సైజులు వచ్చేసరికి ఒక రేటు ఉంటుంది. ఇట్లా ఈ చిన్న సైజులు 20-30 కేజీలవి, 40 కేజీలవి, 50 కేజీలవి, 60 కేజీల వరకు ఒక రేటు ఉంటుంది అన్నమాట. ఒక రేట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేటు 180 రూపాయలు నడుస్తుంది. 180 రూపాయలు నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్ రేట్ అయితే 180. ఇట్లా ఇటువంటి పెద్ద సైజులు అనుకో 140, 130, 120 అట్లా నడుస్తుంది అనమాట. పెద్ద సైజులకి అక్కడ డిమాండ్ ఉండదు, ఎందుకంటే కొవ్వు ఎక్కువ ఉండడం వలన దానికి ఎక్కువ లైక్ చేయరు, అట్లే తక్కువ అడుగుతారనమాట. మీ దగ్గర చిన్న సైజులు 30ల కాడి నుంచి 60ల వరకు మీరు లిఫ్ట్ చేయొచ్చు. లిఫ్ట్ చేస్తే ఏమవుతుందంటే కరెక్ట్ మీ తీసుకుపోయిన దానికి ఫలితం ఉంటుంది. లేదంటే ఇటువంటి మాల్ తీసుకుపోయినావు అనుకో ఫలితం ఉంటుంది. నువ్వు లేదంటే వందలు ఎత్తినావు అనుకో, వందలు వచ్చే పందులు కానీ ఎత్తినావు అనుకో ఏ ప్రయోజనం ఉండదు. తీసుకపోతే మళ్ళీ ఆపాస్ తీసుకురావడమే ఉంటుంది. హెచ్ క్రాస్లో ఉంటుంది ఈ సంత. గూగుల్లో కూడా కొట్టి మనం చేయొచ్చు, చూసుకోవచ్చు. అడ్రస్ గిడ్రస్ అంతా వస్తుంది. మార్కెటింగ్ ఫొటోస్ సహా పడుతుంది అనమాట. గూగుల్లో కొడితే, గూగుల్ మ్యాప్లో కొడితే ఫొటోస్ సహా పడతాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏంటంటే జాగ్రత్తగా పడాలి, కన్ఫామ్గా జాగ్రత్త అనేది ఉండాలి కన్ఫామ్. ఇది నేను చెప్పే సూచన. మీరు నమ్మినా నమ్మకున్నా నేను చెప్పే విషయం నిజం.
తర్వాత మీ ఇష్టం, అది నేనేం చెప్పలేను. ఎందుకంటే నేను పోయి ఆడకి మార్కెట్లో పోయి నేను ఫేస్ చేసిన నిజాలు చెప్తున్నాను అనమాట, అంతే. మీరు నమ్మినా నమ్మకున్నా అదే సత్యం, జగమెరిగిన సత్యం అదే, అంతే. ఈ పిల్లలు వచ్చేసరికి, ఈ పంది ఈ పిల్లలు అన్నీ వచ్చేసరికి మొత్తం 1,30,000 రూపాయలు పడినాయి. ఈ 4 పందులు 18 పిల్లలు 1,30,000 రూపాయలు పడినాయి నాటు పందులు అయితే. మీ దగ్గర అయితే ఎంతకు పోవచ్చో కామెంట్ చేయండి అన్న. అంతే కదా, ఏదో ఒక సజెషన్ లాస్ట్ మూమెంట్లో చెప్పాలి కదా అన్న మీకు. ఓకే అన్న, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా నేనేం చెప్పలేనన్న. హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, మీరు మా ఛానల్ ముందుగా చూసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఫస్ట్ మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట మీకు. ఏదన్నా నేను కొత్తగా ఏ వీడియో అయితే కొత్తగా అప్లోడ్ చేస్తానో ఆ వీడియో మీకు ముందుగానే వస్తుంది అనమాట సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన. మ్యాటర్లోకి వద్దామన్నా. మీరు చాలామంది చాలా చోట్ల PIG FARM, పందుల ఫామ్ పెట్టింటారు. ఈ పందులకి ఏం దానా వేయాలి ఏం లేదు అనేది మీకు పూర్తిగా అవగాహన లేకుంటుంది అనమాట. కొంతమంది వాళ్ళే తయారు చేసుకునే డ్రై ఫీడ్ ఉంటుంది అనమాట. కొంతమంది కొన్ని అయితే కంపెనీ ద్వారా వచ్చే ఫీడ్ ఉంటుంది అనమాట. మీరు ఏ ఫీడ్ వేసుకుంటారంటే కంపెనీ ద్వారా వచ్చే ఫీడే వాడండి, మంచిగా ఉంటుంది అనమాట. అది ఈ ఓన్లీ అది బ్రీడర్స్కి మాత్రమే వాడాలి. తర్వాత కటింగ్ మాల్ కంటే ఆ వేస్టేజ్ చేసుకున్నా నడుస్తుంది. లేదంటే మన వేస్టేజ్ మాకు దొరకదు అనుకుంటే వండి మన ఊర్లలో 10 రూపాయల కిలో బియ్యం దొరుకుతుంది అనమాట. అవి వండైనా వేయొచ్చు. అది వండేసినా బాగా గ్రోత్ పెరుగుతాయి అనమాట. ఓన్లీ కటింగ్ మాల్కి మాత్రమే ఆ పని చేయాలన్నమాట. మనము ఓన్లీ కటింగ్ మాల్ మాత్రమే ఆ పని చేయాలి. మీకేమన్నా సజెషన్స్ కావాలంటే ఛానల్లోకి వెళ్ళి నా నంబర్ చూడండి, ఉంటుంది, ఫోన్ చేయండి, అన్ని సజెషన్ చెప్తాను నేను. దానికి ఏం ఖర్చు ఉండదు. పిల్లలు దీనికి ఏం వాడకనే మొత్తం ఇట్లా వీక్ అయిపోయినాయి అనమాట. పెరుగుతాయి, మంచి కంపెనీ ఫీడ్ వేసినామనుకో ఆటోమేటిక్గా పెరుగుతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి మార్కెట్కి పంపించాలనుకుంటే మనము 60 నుంచి 70 కేజీల వరకు వెయిట్ వస్తే ఓ రేటు ఉంటుంది. మరి 100 కేజీలు దాటితే ఒక రేటు ఉంటుంది, బ్రీడర్స్కి ఓ రేటు ఉంటుంది, పిల్లలకు ఓ రేటు ఉంటుంది. ఇలా ప్రతి దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది అనమాట. అన్ని రేట్లు ఒకటే విధంగానే మనకు అనుకూలంగా ఉండదు. పంది ఓ రేటు, పిల్లలు ఓ రేటు, మరి కటింగ్ మాల్ ఓ రేటు. కటింగ్లోనే 2 టైప్స్ అలా పెంచుకోవచ్చు అనమాట. ఎనీ టైం వాటర్ మెయింటైన్ చేయాలా, పందులకి కడుక్కుంటూనే ఉండాలన్నమాట, నీట్గా ఉంటుంది. అట్లా అలాగే రోగాలు రాకుండా ఉంటాయన్నమాట. మీరు మార్కెటింగ్ ఎక్కడ చేయాలని చాలామంది చాలా వీడియోలు చెప్తున్నారు, అదే కామెంట్లు పెడుతున్నారు అనమాట. ఆ కామెంట్లకి నేను ఈరోజు ఒక చెప్తున్నాను అనమాట ఒకటి. అది వచ్చేసి మనకి బెంగళూరులో మార్కెట్లో అసలు ఈ మార్కెట్లో అనేది ఈ వైట్ అనేది చెల్లదు అసలు. ఓన్లీ బ్లాక్ ఆడ చెల్లేది. బ్లాక్ చెప్పు, నువ్వు ఎన్ని టన్నులు ఎన్ని వేల క్వింటాలు అయినా తీసుకపో, ఆడ చిటికలో సేల్ అయిపోతుంది అనమాట. ఇవి సేల్ అవ్వదు ఆడ. ఓన్లీ నాగాల్యాండ్, అస్సాము, సిక్కిము, మణిపూరు, వైజాగ్లో కూడా తీసుకుంటారనమాట ఈ మాల్ని. బెంగళూరు మాత్రం హెచ్ క్రాస్ అనే దగ్గర సంత ఉంటుంది అనమాట. మనం ఎలాగైతే ఊర్లలో ఎద్దుల సంత, ఆవుల సంత, కోళ్ళ సంత, పొటేల సంత ఎలాగైతే ఉంటుందో అలాగే అక్కడ బెంగళూరు మార్కెట్లో అక్కడ ఉంటుందన్నమాట. మన చిత్తూరు రోడ్లో ఉంటుందన్నమాట. దీని గురించి ఫుల్ వీడియో చేస్తాను నేను, త్వరలోనే చేసి మీ ముందరకు తీసుకొస్తాను నేను. పిల్లల్ని యాక్టివ్గా పెంచితే మనకి ఎప్పటికైనా అమౌంట్ మన జోబులో ఉన్నట్టు ఉంటుంది. ఆలోచించి అడిగేసి మార్కెటింగ్ గురించి బాగా తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి దిగండి. మీకై మీరు అమ్ముకునేటట్లయితేనే ఈ ఫీల్డ్లోకి దిగండి, లేదా సైడ్ అయిపోండి బ్రదర్. అదే ఉన్న వాస్తవం చెప్తున్నాను అనమాట. మీకై మీరు ఆలోచించి మనం అమ్ముకునగలం అనుకుంటేనే ఈ ఫీల్డ్లోకి రండి, లేదంటే వదిలేయండి. దీని నుంచి వేరే నష్టమేమి ఉండదు, ఒక్కసారే పెట్టుబడి పెడతాం.